హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మంచిర్యాలలో ఒక సంఘటన జరిగింది. ఈ నెల 24న లావణ్య అనే అమ్మాయి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయింది. అత్తగారు వాళ్ళతో విభేదాలు వచ్చినాయి. 490A case పెట్టారు. పెట్టిన తర్వాత ఈ అమ్మాయి పుట్టింటికి వచ్చేసి ఉంటుంది. రోడ్డు యాక్సిడెంట్లో లావణ్య చనిపోవడం జరిగింది. దాంట్లో వింతేముంది అనుకుంటానికి లావణ్య హస్బెండ్ పేరు సురేష్. ఆ అమ్మాయి చనిపోగానే వాళ్ళ బంధువులందరూ కలిసి అత్తగారింటికి ఈ అమ్మాయి బాడీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేద్దాం, మనం ఏమైతే కట్న కానుకలు ఇచ్చామో అవన్నీ వసూలు చేసుకొచ్చిందైతే ఆ డెడ్ బాడీ అక్కడి నుంచి తీద్దాం, ఖననం చేద్దాం, ఇవ్వకపోతే మాత్రం వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేసి వచ్చేసేద్దామని చెప్పి అమ్మాయి డెడ్ బాడీని అంబులెన్స్లో వేసుకుని అత్తగారింటికి వస్తున్నారు. తీసుకొస్తుంటే పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా డెడ్ బాడీని తీసుకుని అత్తగారింటికి వైపు తీసుకొస్తున్నారు అక్కడ ఉంచడానికి అని చెప్పి. పోలీసులు జాగ్రత్తలు పడి అంతా ఉండి సర్ది చెప్దామని చూస్తే ఆల్రెడీ పోలీస్ కేసు అయ్యి 498 అయ్యి వాళ్ళందరి పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. ఈ అమ్మాయి చనిపోయింది, కేసు కొట్టేస్తారు అట్లాగో ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత. అందుకని చెప్పి బంధువులందరూ కలిసి ఏం చేశారంటే ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి మనం ఇచ్చిన కట్నం వసూలు చేసుకుందామని చెప్పి బయలుదేరి వెళ్తున్నారు. లావణ్యకి 50 లక్షల రూపాయలు కట్నం ఇచ్చారటండి. ఆ అమ్మాయి అమ్మని చూశాను ఇవాళ, మట్టి గాజులు కూడా లేవు చేతికి కనీసం. అంటే అంత గాజులు, మట్టి గాజులు కూడా వేసుకోలేని స్థితిలో 50 లక్షలు కట్నం ఇచ్చి 34 సవర్ల బంగారం పెట్టారట అమ్మాయికి, ఆ లావణ్యకి పుట్టింటి వాళ్ళు. ఇంకా ఏవేవో కొనుక్కురమ్మన్నారట. వీళ్ళు ఒప్పుకున్నప్పుడు ఏవైతే ఉన్నాయో మరి మగపెళ్లి వాళ్ళు ఎట్లాంటి దుర్మార్గులు, వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ అవన్నీ తెచ్చుకోమన్నారట. అవన్నీ మా లిస్టులో లేవు, అయినా సరే కొనిచ్చామమ్మా. అవి కొనిచ్చిన తర్వాత పిల్లని ఇంకా ఏవో తెమ్మని చెప్పి టార్చర్ పెట్టారు. వాళ్ళ పెళ్ళికి ఏవైతే అడిగారో, మేము పేపర్ మీద ఏవైతే రాసుకున్నామో మొత్తం వాళ్ళు అడగనో కూడా కొన్ని ఇచ్చిన ఇవ్వటం జరిగింది. కానీ పిల్లని మాత్రం టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఇంకా ఎందుకు ఇలాంటి వాళ్ళతో అని చెప్పి మేము పోలీస్ కేసు 498 పెట్టేసి వాళ్ళ ఆడపడుచు మొగుడి మీద, అత్తగారి మీద, మామగారి మీద, మొగుడి మీద పెట్టాము. కనీసం భర్త ఎంత దుర్మార్గుడు అంటేనండి, వస్తే ఏమైనా బంధువులు దాడి చేస్తారని చెప్పి రాలేదేమో కానీ బంధువులు కొడతారేమో అని. భార్య చనిపోతే 498 కేసు అయింది, ఇంకా పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఎందుకు వస్తాడులే కానీ పాపం భార్యను చూడటానికి కూడా రాలేదు. అనాథ శవంలాగా అత్తగారి ఇంటి ముందు 2 రోజుల పాటు ఈ డబ్బులు సెటిల్మెంట్ అయ్యేదాకా ఆ బాడీని అక్కడే ఉంచారు. పోలీసుల దగ్గరుండి ఆ బాడీకి దాన్ని ఏమంటారు, కాపలాగా పోలీసులు కూడా అక్కడే డ్యూటీ చేస్తూ వాళ్ళ పంచాయతీ అయ్యి పెద్ద మనుషులు వచ్చి సెటిల్ చేసేదాకా 2 డేస్ పట్టింది. అమ్మాయి డెడ్ బాడీని అక్కడే ఉంచడం ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. దాని తర్వాత ఆ అమ్మాయికి 20 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారట. నా కూతురు బంగారం మీ ఇంట్లోనే ఉంది, అది ఇవ్వండి అని అడుగుతున్నారు. మరి అది ఎంతవరకు జరిగిందో తెలియదు కానీ క్యాష్ మాత్రం 20 లక్షల రూపాయలు ఇస్తాము, ఇంక ఈ బాడీని తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పారట మగ పెళ్లి వాళ్ళు. చూసారా ఎంత బాధాకరమైన చావులో కొన్ని కొన్ని చూస్తుంటేనండి చాలా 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 బాధ అనిపిస్తాయండి. ఒక ఆడపిల్ల జీవితం ఎంతో పచ్చగా అమ్మా నాన్న సుఖపడుతుందనే కదా. ఆ 50 లక్షల రూపాయలు ఆ 30 సవర్లు బంగారం పెట్టి ఇంట్లో బ్యాంకులు వేసుకుంటే పిల్లకి వడ్డీ రాదా అండి? ఎందుకు 4 నెలలు కూడా పుట్టింట్లో నుంచి వెళ్ళి దింపంగానే మళ్ళీ వెనక్కి ఆడపిల్లలు వస్తున్నారు, మళ్ళీ కేసులు కోర్టులు ఇన్ని తగాదాలు అవుతున్నాయి. ఎవరిది తప్పో తెలియట్లేదు, ఎక్కడ సర్దుకోవాలో తెలియట్లేదు, వాళ్ళకి ఎక్కడ బాగుండాలో తెలియట్లేదు. ఎంత ఈజీగా పెళ్లి చేస్తున్నారో అంత ఈజీగా విడిపోవాలనుకుంటున్నారు, అంత ఈజీగా మొండి పట్టుదల పడుతున్నారు. తెలిసిందా? ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఒక ఆడపిల్లనిచ్చి కన్యదార చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంతసేపు ఎంత సంపాదిస్తే వాళ్ళకి ఎంత జీవితంలో ఎంత కూడబెట్టుకుంటే, ఆ మదరు ఫాదరు ఎంత త్యాగాలు చేస్తే ఒక ఆడపిల్లనిచ్చి ఇంకో ఆడపిల్లని తెచ్చి ఇంకో ఇంటికి పంపించగలుగుతారు తెలుసా అసలు ఎవరికైనా? ఎంత కష్టపడితే ఆ డబ్బులు వచ్చాయంటారు వాళ్ళకి. మగ పిల్లాడు అనే ఒక తగిలించుకుని ఈ ఫ్రిడ్జ్తా టీవీతా అవితా ఏ నువ్వు కొనుక్కు చావలేవా అవన్నీ? ఇవాళ శవం అక్కడుంది. అమ్మాయికి కట్నం ఇచ్చారు, పెళ్లి చేశారు, లాంఛనాలు ఇచ్చారు, కళ్యాణ మండపాల ఖర్చులు, భోజనాల ఖర్చులు, ఇవన్నీ పిల్ల లేదు, పెళ్లి లేదు, ఏమీ లేదు, ఇవన్నీ ఎవరిస్తారు? పోనీ ఆడపిల్ల ఉండి బతికి అమ్మాయి సంసారం అమ్మాయి చేసుకుంటే ఏ తల్లిదండ్రులకి బాధ అనిపించదు. అందుకే ఇప్పుడు ఆడపిల్లలు కూడా తిరగబడిపోయి చంపేస్తుంది కూడా అందుకే అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు చూస్తుంటే. ప్లీజ్ అండి, ఈ లావణ్య పరిస్థితి మరీ దారుణం పాపం, ఎంత దారుణంగా ఉందో. కల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిని ఇంటికి పంపిస్తే ఇంకా ఫ్రిడ్జ్లు టీవీలు అడిగేవాళ్ళు ఏంటండి ఇది? చెప్పండి. ఇప్పటి నుంచి పెళ్లి చేసేవాళ్ళు మేమేం కట్నాలు కానుకలు ఇవ్వం, మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, లేకపోతే పొమ్మని చెప్పండి. మీ పిల్లలకి మీ డబ్బులే వాళ్ళకి అకౌంట్లో వేసి పడేయండి, వాళ్ళకి వాళ్ళే తిని కూర్చుంటారు. ఇంకో ఇంటికి పంపించి వీళ్ళు చచ్చిపోయి వాళ్ళు చంపేసి, లేకపోతే మనం చంపేసుకుని ఇన్నా ఒక ఆడపిల్లని ఇచ్చినప్పుడు నిజంగా సిగ్గులేదండి సమాజానికి మాత్రం. నేను చెప్తున్నాను కదా, సిగ్గు శరం లేకుండా ఉంది. అది తల్లుల కోసం పెళ్ళాలని తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు అత్తగారింటికి. అత్తగారు టీచర్ ఉద్యోగం చేసి కోడల్ని కాపురానికి తీసుకెళ్ళిన ఆవిడ ఉంది. ఆవిడకి కూతురు ఉంటుంది అత్తగారికి, ఆ కూతురికి ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. కానీ కోడలికి ఆడపిల్ల పుట్టిందని మీ అత్తగారింటికి రానివ్వట్లేదు, ఆ అత్తగారు కాపురానికి తీసుకెళ్ళట్లేదు. ఇంత దుర్మార్గమైన మనుషులు ఉన్నారండి. ఎన్నాళ్ళు పుట్టింట్లో ఉంటారు ఆడపిల్లలు? ఎన్నాళ్ళు పుట్టింట్లో ఉండాలి? మీ కట్నాలు ఇవ్వటం ఏంటి, మీకు తీసుకొచ్చే ఆడపిల్లల్ని ఇవ్వటం ఏంటి, వాళ్ళ పుట్టిళ్లలో ఏడవడం ఏంటి, ఆ పిల్లల్ని చూస్తున్న తల్లిదండ్రులు బాధపడటం ఏంటి?
ప్లీజ్ అండి, చేసుకోకపోతే చేసుకోకుండా ఉండండి, మానేయండి. మగపిల్లల తల్లులకు చెప్పేది నేను ఒకటే, మీ ఇంట్లో మీ ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడుతుందో మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా అంత బాగా చూసుకుంటేనే మన ఇల్లు బాగుంటుంది. లేకపోతే కన్నీళ్లు కార్చిన ఏ ఇల్లు బాగుపడ్డ చరిత్ర లేదని ఏ అత్తగారైతే అనుకుంటుందో, వచ్చిన కోడల గురించి ఆలోచిస్తుందో అప్పుడు కాపురాలు బాగుంటాయి. నీ కూతురు నీ అల్లుడు బాగుండాలనుకున్నప్పుడు నీ కొడుకు కోడలు కూడా బాగుండాలని ఏ అత్తగారు అయితే అనుకుంటుందో ఆ సంసారాలు బాగుపడతాయి. లేకపోతే ఇంట్లాగే 498లు పెట్టించుకుని జైల్లో ఏడవాల్సి వస్తుంది. నిజమైన వాళ్ళేమో చచ్చి చెడు ఏ కేసులు పెట్టుకోరండి, పాపం ఇళ్ల పట్టున ఉంటారు. అబద్ధం వాళ్ళే 498లు పెట్టుకుని జైల్లో తిరుగుతూ దేశదిమ్మర్లాగా ఆస్తులన్నీ రోడ్ల మీద వదిలేసి జైల్లో పడిగాపులు కాయాల్సి వస్తుంది. అర్థం చేసుకోండి, ఎంత కూడబెడితే తల్లిదండ్రులు ఆడపిల్లల్ని మీ ఇళ్ళకి పంపిస్తున్నారో. వాళ్ళ ఇళ్ళకి పంపించేది వంశం వృద్ధి అవుతుందని తప్ప పని మనుషుల్ని పంపించట్లేదు. అది గుర్తుపెట్టుకోండి అత్తగారులు కూడా. ఓకేనా?